ఇది ఏ కాదు, ఏ కాదు, అది
అది ఏనే నాన్న, ఏనే.
కాదు. ఏ ఎట్టంటే నేను చూపిస్తాను.
ఏ పో.
బోరా నాయన రాసుకుంది.
అమ్మో లేదమ్మా, ఊరికనే.
ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుందా?
హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. ఇదైతే మా ఇంటి దగ్గర గంగమ్మ తల్లి టెంపుల్ అనమాట. నేను ఎప్పుడు ఇండియాకి వచ్చినా కంపల్సరీ ఈ టెంపుల్కి వెళ్ళందే నేనైతే వెళ్ళను అనమాట. అంత ఇష్టము. అమ్మవారు కూడా చాలా అంటే చాలా పవర్ఫుల్ అనమాట. నాకైతే ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా మా తమ్ముడు మా పాప కాంబినేషన్ అయితే సూపర్ అనమాట. Twenty four hours Tom and Jerry, వీళ్ళిద్దరు టామ్ అండ్ జెర్రీ ఫైట్సే అనమాట. వాడు ఏదో ఒకటి అంటాడు, వాడు నిషు కలిసి, మా తమ్ముడు నిషు ఇద్దరు కలిసి దార్విని ఏదో ఒకటి అంటారనమాట. ఇంకా దార్వి వెళ్ళి మా అమ్మకు చెప్తుంది. మా అమ్మ వచ్చి వాళ్ళని కొట్టినట్టు చేస్తేనే ఆమె కామ్గా ఉంటుందన్నమాట, లేదంటే అస్సలు ఒప్పుకోదు. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాళ్ళ నాన్నమ్మకి ఆకు ఇచ్చింది, వాళ్ళ అమ్మమ్మకి బీన్స్ కట్ చేసిస్తుంది.
గోరుముద్ద.
దార్వి,
ఏమంటారు నాన్న వీటిని కన్నమ్మ? బీన్స్.
వావ్,
బీన్స్.
నీకు ఇష్టమా బీన్స్ అంటే? నీకు ఇష్టమా అన్నకి ఎక్కువ ఇష్టమా? అన్నకి కూడా ఇష్టం. అవును, నిషు ఫేవరెట్ తెలుసా. వాడు అన్నం తినాలంటే బీన్స్ తాలింపు కానీ చేసామనుకో, పప్పు చేస్తే నచ్చదు కదా, అది చేస్తే తింటాడు, కొంచెం తింటాడు.
గారు ఏడు కూర్చుంది.
గార్వి కాదు,
పో అవ్వ దగ్గర కూర్చోపో. నిషు దార్వి అవ్వకంటే ఏ నేర్పించు
గార్వికే రాదు ఏ మళ్ళీ.
చూడు.
గార్వి
లై
మీ అమ్మను అడుగు, మీ అమ్మని సపరేట్గా. ఇది ఏ కాదు, ఏ కాదు, అది
అది ఏనే నాన్న, ఏనే.
కాదు. ఏ ఎట్టంటే నేను చూపిస్తాను.
ఏ పో.
బోరా నాయన రాసుకుంది.
అమ్మో లేదమ్మా, ఊరికనే.
ఐఏఎస్కి ప్రిపేర్ అవుతుందా?
బాగా ఫన్నీగా ఉంది కదా. దార్వి, దార్వి ఎవరిక్కడ? ఎవరక్కడ? అవ్వ. అవ్వ పేరేంటి? అవ్వనేనా? దార్వి
ఏ తొక్కకూడదు నాన్న.
ఉండు ఉండు, మమ్మీ చూపిస్తుంది. అమ్మవారి దగ్గరికి రా. దార్వి పట్టుకోమను, చేపట్టు. గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, గంగమ్మ తల్లి, మంచిగా హెల్ప్ అమ్మా. పట్టు, మంచిగా హెల్ప్ అమ్మ తల్లి. పట్టు, దండం పెట్టుకో, దండం పెట్టుకో. అక్కడ
ముందు చూడు.
జాగ్రత్త బబ్లు, వదిలేసే. ఏం కాదు, మెల్లగరా.
ఏ ముందు చూడు నువ్వు.
ఏ నార్మల్గా నువ్వు ఇంట్లో ఆ సైకిల్ ఎలా దొక్కుతున్నావో ఇది కూడా అంతే.
కానీ ఇది కింద పడిపోతుంది.
ఎందుకు పడిపోతుంది?
నేను నొక్కుతా.
వావద్దు నాన్న.
ఏ నో గమ్మగా, ఏ ఫ్రంట్లో చూడు, రోడ్ చూడు నువ్వు. అరే గుండు పిల్ల, ఎవరు తినిపిస్తున్నారు నీకు? మోమో దర్వి చికెన్ చెప్పవే. నాకు అసలు రావు మా ముగ్గులు, హాస్టల్లో ఉన్నాను కదా. నువ్వు ఎప్పుడు వేయించావు నా దగ్గర అసలుకి?
నేను ఒక ముగ్గు తీస్తే ఇది ఒకటి వచ్చిందే.